యాకోబు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము ప్రాముఖ్యమైన వచనం 8వ వచనం మనం ఒకసారి గమనిద్దాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. దేవుని యొద్దకు రండి అనే మాటను మనం ధ్యానించబోతున్నాం. ఇప్పుడు మీకు ఒక్కొక్కరికి ఆ మైక్ చేతికిచ్చి దేవుని యొద్దకు రండి అంటే ఏంటి అర్థం అంటే చర్చికి రావడం అండి అని మీరు అందరూ చెప్పేస్తారు. చర్చికి వెళ్ళటం అండి అని చెప్తారు, గుడికి వెళ్ళటం అండి అని చెప్తారు కదా మీరు. తప్పకుండా అలాగే చెప్తారు. తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళాలి. చదువుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? అందరూ చెప్పాల. ఎందుకంటే కొన్నిసార్లు ఏమైందంటే మనం మాట్లాడకపోతే బీసుకుపోతాం, బీసుకుపోతే పెరాలసిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే మాట్లాడుతూ ఉండాలి, నడుస్తూ ఉండాలి, పనిచేస్తూ ఉండాలని డాక్టర్ తెలియజేస్తున్నారు. ఎందుకంటే విమానంలో అలాగే ఒక 20 గంటలు ప్రయాణం చేసి అమ్మాయి ఒక పుస్తకం చదువుతూ ఉంది. కనీసం బాత్రూంలో కూడా వెళ్ళలేకపోయింది. ఆ పుస్తకంలో బాగా ఆ నవల చదువుతుంది, బాగా లోతుకెళ్ళిపోయింది, ఆ అమ్మాయి బిగుసుకుపోయింది. అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. నిజంగా జరిగినటువంటి సంఘటన అనమాట. కాబట్టి మాట్లాడుతూ ఉండండి. హల్లెలూయా అన్నప్పుడు హల్లెలూయా అనండి, నిలబడమన్నప్పుడు నిలబడండి, నవ్వినప్పుడు కాస్త నవ్వండి. నవ్వని రోజు ఒక రోజు వస్తుంది. ఓకేనా? నేనే అప్పులేనుగా మీకు, మీరేమో నాకు అప్పు లేరు కదా. మరి ఏమైంది? మన సొమ్మేమోయింది. కాస్త ఒక 2 గంటలు సంతోషంగా ఉందాం, ఇంటికి వెళ్తే మావులేగా మళ్ళీగా. ఓకే. దేవుని యొద్దకు రండి అంటే ఒక ఆరాధన వర్తమానం వినేసి ఒక 20 రూపాయల కాగితం ఆ డబ్బాలో పడేసి మధ్యలో వెళ్ళిపోవడమా దేవుని యొద్దకు రండి అంటే? దేవుని యొద్దకు రండి అంటే ఆదివారం క్రైస్తవులుగా కనిపించి వెళ్ళిపోవడమా దేవుని యొద్దకు రండి అంటే? దేవుని యొద్దకు రండి అంటే ఒక మొక్కుబడిగా మరియమ్మ గుడికి వెళ్ళి కొబ్బరి చెప్ప ఒక కొబ్బరి చెప్ప మరియమ్మకు ఒక చెప్ప మీరు తెచ్చుకొని తింటాక దేవుని యొద్దకు రండి అంటే అసలు ఏంటి? క్రైస్తవులకు అర్థం కావట్లా. క్రైస్తవులకు అర్థం కాకపోతే క్రైస్తవేతరులకు ఎలా అర్థమవుద్ది? అది మనం గమనించాలి. ఓకే. ప్రస్తుతానికి 21వ శతాబ్దంలో లోకంలో నెమ్మది లేనటువంటి పరిస్థితుల్లో, సరిహద్దుల్లో నెమ్మది లేదు, రోగాలు పెరిగిపోయినాయి, తిండి తినే స్టాల్స్ పెరిగిపోయినాయి, హాస్పిటల్స్ పెరిగిపోయినాయి, జబ్బులు, మానసిక జబ్బులు పెరిగిపోయిన దినాల్లో దేవుని యొద్దకు రావడం అంటే ఏంటో మనం తెలుసుకోకపోతే చాలా ప్రమాదం మనకు జరగవచ్చు. ఆ ప్రమాదం ఎప్పుడు జరుగుతుందంటే నీవు ఊహించని సమయంలో జరగవచ్చు.
దేవుని యొద్దకు రండి, దేవుడి దగ్గరికి రండి, దేవుడి దగ్గరికి రండి అని అంటే నామకార్థంగా మచ్చరించుకోవడానికి చర్చికి వచ్చి ఒక పూటో, ఒక గంటో, ఒక మొదటి వర్తమానమో వినేసి వీరిలో సూర్యుల్లాగా ఒక కానుకబడేసి వెళ్ళిపోయేది కాదు దేవుని యొద్దకు రావటం అంటే. ఓకే. దేవుడు అందుకు మనలను పిలవలేదు, అందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోలేదు. దేవుని యొద్దకు రావటం వలన కలిగే లాభాలు ఏంటో మనం చూడాలి. నాకేమనిపిస్తుంది అంటే, గత వారం రెండవ వర్తమానంలో మనం వాక్యం విన్నాం. మళ్ళీ మూడవ వారం మళ్ళీ ఆ మిగతా భాగాన్ని మనం ధ్యానించబోతున్నాం. సేవకుడు సంఘం గురించి మనం విన్నాం. సంఘం సంఘంతో ఏ విధంగా వ్యవహరించాలో హెబ్రీ పత్రికలో 14 నుండి ఆఖరి వరకు 24 వచ్చిన వరకు మనం చూస్తాం. అది అందుకే మీరు ధ్యానించండి, మీ పుస్తకాల్లో మీరు చక్కగా రాసుకోండి. నేను ధ్యానిస్తున్నాను, మీరు ధ్యానించండి అని మీకు తెలియచేయటం జరిగింది. ఇది మొదటి వర్తమానంలో దేవుణ్ణి ఆరాధించడానికి ముందుగా దేవుని యొద్దకు రావటం అంటే ఆషామాషాగా మనం ఆలోచించకూడదు, తేలికగా తీసుకోకూడదు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవటం వల్ల ప్రయోజనం లేదనే సామెత మన పట్ల అది వర్తించకూడదు. నష్టం జరగకముందే మనం దేవుని యొద్దకి రావటం వలన కలిగే లాభాలు మనం చూసి ఆరాధనలోనికి 7 విషయాలు మనం చూద్దాం. 7 విషయాలు, 7 2 14, లేక టోటల్గా రౌండ్ ఫిగర్ ఒక 20 నిమిషాల్లో మనం ధ్యానం చేద్దాం. హోషేయ గ్రంథం ఒకసారి ప్రవక్త అయిన హోషేయ ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడే వైఖరి అక్కడ మనం గమనించాలి. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము మొదటి వచనం చదవండి, మైక్లో చదవండి.
ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి కనుక,
ఇశ్రాయేలు నీవు కూలిపోయావు, నీవు పతనమైపోయావు.
నీ పాపము చేత
పతనమైపోయినటువంటి స్థితి నీ స్థితి. దానికి కారణమేంటో తెలుసా? పాపం.
సైన్యములకు అధిపతి యెహోవా దేవుడును నువ్వు మర్చిపోయి నీకిష్టమైనట్లుగా నీవు నడుచుకున్నావు. నీవు ఇప్పుడు పతనమైనపోయినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయావు. ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు ప్రజలారా, ఇశ్రాయేలు జాతి, మీరు వినండి, మీరు పాపం చేసి కూలిపోయారు. కాబట్టి కనుక
కనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము.
తట్టు తిరగటం. ఇప్పుడు గమనించండి, పాయింట్ నెంబర్ 1లో దేవుని యొద్దకు రావటం అంటే తిరగటం అని అర్థం అనమాట. దేవుని యొద్దకు రావటం అంటే అర్థం ఏంటి? ఆయన తట్టు తిరుగుట, అది దాని అర్థం. మొక్కుబడులు కాదు. మొక్కుబడులు చెల్లించాలి, అది వేరే విషయం, వేరే సందర్భాలు, అవి వేరు. మందిరానికి రావాలి, మరి మందిరం లేదుగా కరోనాలో, మరి దేవుని దగ్గరికి మనం వెళ్ళలేదా? దేవుని సన్నిధిని అనుభవించలేదు అప్పుడు దేవుడు మనతో లేడా? ఆయన మనం ఆరాధించలేదా ఆ సమయంలో? చెప్పండి, చెప్పండి, ఆరాధించ. దేవుని యొద్దకు రండి అంటే దాని అర్థం ఏంటంటే ఆయన తట్టు మీరు తిరగండి. ఇదే హోషేయ గ్రంథము అదే 4వ అధ్యాయము 5వ వచనం కూడా చదవండి.
చెట్టునకు మంచు ఉన్నట్లు
చెట్టుకు మంచు ఎలా ఉందో నేను అతనికి ఉంటాను.
నేనతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు
తామర పుష్పం ఏ విధంగా అది పెరుగుతుందో అతడు అభివృద్ధి చెందుతాడు.
అతడు అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము.
ఇక అదంతా మీరు ధ్యానించవచ్చు. దేవుడు తట్టు తిరిగినోడు ఏ విధముగా ఎదుగుతాడో, దేవుని తట్టు తిరిగిన వాడు ఏ విధంగా అభివృద్ధి చెందుతాడో, అక్కడ కొన్ని చెట్లను ఉచ్చరించి అక్కడ అర్థమవడానికి తెలియచేసిన సందర్భాన్ని మనం అక్కడ చదువుకుంటున్నాం. 5వ వచనం కానివ్వండి, హోషేయ గ్రంథం 6వ వచనం కానివ్వండి, అదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. పాయింట్ నెంబర్ 2, కీర్తనల గ్రంథము 130వ కీర్తన 4వ వచనం. అమ్మా 1వ వచనం కూడా చదువమ్మా.
అయినను యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
ఎక్కడుండి మొరపెడుతున్నాడు? అగాధ స్థలము కలిగిన అనుభవం కలిగి మాట్లాడుతున్నాడు. అగాధములోనికి వెళ్ళిపోయినటువంటి ఊహా చిత్రమును చూస్తున్నటువంటి ఆయన ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. ఆ ప్రార్థన మనం కూడా చేయగలిగితే మనం చాలా దీవించబడతాం.
చదవండి.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీవు చెవియొగ్గి నా ఆర్తధ్వని విను, నా కేక విను, నా స్వరము విను, నా ఏడుపు చూడు. కొన్నిసార్లు సంఘంలో మనం అందరి ముందు ఏడవలేకపోవచ్చు, ఉపవాస ప్రార్థనలో ఏడవలేకపోవచ్చు. కానీ ఒంటరిగా మనం గదిలో ఉండి ఏడుస్తున్న ఏడుపు, ఆ మంచం మీద పడుకొని నిద్ర పట్టక దిండు తడిచిపోతూ ఉంటే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మీరు పెట్టిన కన్నీరు ఆయన బుడ్డిలో దాచి ఉంచుతాడు అన్న వాక్యమును మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. అవునా కదా? బహిరంగ ఏడవలేం కదా. నేను కూడా మీలాగానే, అంటే మీలాగంటే మీలో కొంతమందిలాగా. ఓకే, చదవమ్మా, కంటిన్యూగా చదవమ్మా. యెహోవా
నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు?
ప్రభువా ఎవడు నిలవగలడు?
అయినను
ఆ మాట గమనించారా? నువ్వు ఒక్కొక్క వ్యక్తిని నిలబెట్టి వాళ్ళు చేసిన దోషాలు బయటికి లాగితే, వాళ్ళు చేసిన పాపాల గురించి ఒక్కసారి నువ్వు లిస్టు బయటికి పెడితే అసలు ఎవడు నిలబడతాడు? ఎవడు పనికిరాడు. ఎవడు నిలబడగలడు నీ సన్నిధిలో? ఎవడికి ధైర్యం ఉంది? ఈ మధ్య రామలక్ష్మి దగ్గర ఒక యవనస్తుడు వచ్చాడంట. కుటుంబ పరిస్థితి బాగోపోతే ఏదో సహాయంను వాళ్ళ అమ్మకి అందించడానికి వచ్చాడు. అసలు ఏంటి నాన్న, అసలు నువ్వు చర్చికి ఎందుకు రావట్లేదు, అసలు ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అసలు చెప్పంటే, అక్క దేవుడి మీద నమ్మకం పోయింది అన్నా అంట. ఏం పోయిందంట? అసలు ఈ నమ్మకస్తుడు అయితేనేగా దేవుడి మీద నమ్మకం పోవడానికి. అర్థమవుతుంది కదండి. తొందరపడి మాట్లాడటం, మిడిమిడి జ్ఞానముతో మాట్లాడటం ప్రమాదకరం. దేవుడికి దూరం అయిపోయి వాడేం సాధించగలడు? దేవుడి మీద నమ్మకం ఈడికి పోయిందంట. ఈడు ఇన్ని కోట్ల మంది ప్రజల్లో ఈడు ఒక ధూళి లాంటోడు, దుమ్ము లాంటోడు, దేవుడి మీద నమ్మకం పోయిందంట. ఓకే, మనం అలాంటి మాటలు మాట్లాడకుండా మనం జాగ్రత్త పడాలి. నాలుగో వచనం చదువమ్మా.
జనులు
అయినను అన్నాడు. అయినను అంటే 1, 2, 3 వచనాలు చదువుకున్నాం కదండి మనం. నాలుగో వచనం చూస్తే అమ్మ జాగ్రత్తగా వినాలి. అయినను జనులు
జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు,
నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది.
నీ యొద్ద క్షమాపణ దొరుకును.
హల్లెలూయా. ఎంత పాపినైనా కానీ దేవుడు క్షమించేశాడు. అది గ్రేట్ అన్నమాట, అది గొప్ప విషయం. చూడండి, ఒక వ్యక్తిని నిలబెట్టి అతనిలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా దేవుడు బయటపెడితే, భూతద్దంలో చూసినట్లు దేవుడు కళ్ళ ముందు లిస్టు పెడితే అతడు ఎందుకు పనికిరాడు కదా? మేము ఎవరూ పనికి వస్తాం? అయినను నీ యందు భయభక్తులు కలిగి నీ సన్నిధికి వచ్చిన వాడిని నువ్వేం చేస్తావు? క్షమాపణ దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఎద్దకు రావటం అంటే ఆయన తట్టు తిరగటం, ఆయన ఎద్దకు రావటం అంటే క్షమాపణ దొరుకున్నట్లుగా ఆయన సన్నిధిలోనికి మనం ప్రవేశించటం. పాయింట్ నెంబర్ 3, యోబు గ్రంథం, సారీ యెషయా గ్రంథం చూడండి, మొదటి అధ్యాయం 18వ వచనం. యెషయా గ్రంథం, యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న మాట 18వ వచనం దయచేసి చదవండి.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి, మన వివాదము తీర్చుకొందుము.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి, రావాలి మీరు. నేను రాని ఇంట్లో కూర్చుంటా అంటే కుదరదు. ఒక సహోదరి మొన్న నా దగ్గరికి వచ్చింది. మాట్లాడిన తర్వాత, అమ్మా ఎందుకమ్మా మీ భర్త గారు రావట్లేదు, కొంతకాలం వచ్చాడు తర్వాత రావట్లేదేమ్మా అంటే, అదేనండి శనివారం వరకు వస్తానంటున్నాడంట, ఆదివారం ఉదయం లేకంగానే రాలేకపోతున్నాడు, నేను రానులే మీరు వెళ్ళి అంటున్నాడు. చూసారా జబ్బు ఎలా పుడుతుందో? ఆ జబ్బు ఎప్పుడు పుడుతుంది? సండే మార్నింగ్ పుడుతుంది. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే రాత్రి నేను 4 గంటలకు పడుకున్నా. ఇప్పుడు మా అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత నేను ఒంటరి అయిపోయా కదా, పైన పడుకుంటున్నా కదా. మరి చిన్న అమ్మాయి దగ్గర ఏమో తల్లి పడుకోవాలి కదా, అవతల గదిలో మా అమ్మ పడుకోవాలి కదా, మా అమ్మకి తోడుగా ఉండాలి కదా, కోళ్ళు ఆమె పిలిస్తే పలకాలి కదా. పై పడుకుంటే శనివారానికి ముందు. మరి ఇప్పుడు నేనేం చేయాలి? ఆగాలంటే ఆగొచ్చా నేను? సతీష్ గారు కొద్దిగా వాక్యం చెప్పండి, ఒక పావు గంట 20 నిమిషాలు, తర్వాత జాన్ వస్తాడు అనొచ్చా? అనగలనా? అనగలొచ్చు కదా. కానీ ఆత్మ ఊరుకోదు. దేవుడు భారం పెట్టాడే అది ఉండదు, నెట్టేస్తూ ఉండదు. కళ్ళు తిరిగితే పడిపో, తీసుకెళ్తే హాస్పిటల్ తీసుకెళ్తారు, అది పడుకోబెడతారు. ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు? పడుకొని ఏం చేస్తావు? ఎంతకాలం పడుకుంటావు? అక్కడ గమనించండి, రండి రండి. తర్వాత చదవమ్మా.
మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను
మీ పాపములు రక్తము వలె ఎర్రగా కనపడిన అవి ఏమము వలె తెల్లగా మార్చేస్తాడు.
అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును.
కెంపు వలె ఎర్రవనైను తెల్లవైపోతాయి. తర్వాత ఇంకా మీరు సమ్మతించి మీకు ఇష్టమైతే, బాధ అంటే బలవంతం లేదండి చిన్నారావు గారు, బలవంతం లేదు.
మీరు సమ్మతించి నా మాట వినున ఎడల
మీ మా ఇక్కడ కూర్చున్నాడు శివయ్య, చిన్నారావు అంటే మళ్ళీ నువ్వెవరు అనుకుంటావని చెప్పి. సమ్మతిస్తే, సమ్మతిస్తే, మీకు సమ్మతి ఉంటే, మీకు ఇష్టమైతే, మీకు అనుకూలమైతే, నా మాట వింటే భూమి యొక్క మంచి పదార్థాలను మీరు భుజిస్తారు.
నా మాట వినిన ఎడల, మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
హల్లెలూయా. మంచి ఆహారం మీరు భుజిస్తారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని నేను మీకు ఇస్తాను. చికెన్ బిర్యానీ, నాటుకోడ, ఫిషా, ఆత్మ సంబంధమైన వాగ్దానాలతో మిమ్మల్ని తృప్తిపరుస్తాను. సంతోషం అని చెప్పమంటారు. ఈరోజు మీకు ఒకవేళ మీ తండ్రి, యవనస్తులారా, మీ నాన్న, ఒక మీ అమ్మ చికెన్ కూర వండకపోయినా కానీ ఈ దేవుని యొక్క వాగ్దానాలను నువ్వు స్వతంత్రించుకొని వీటిని తిని తృప్తి పడి నీ హృదయానికి నువ్వు తీసుకుంటే నీకు సుఖం కూడా మొహం కొట్టేస్తుంది. దాని జోలుకు కూడా నీకు వెళ్ళబుద్ధి కాదు. కొన్నిసార్లు ఆదివారం మేము ఆడుకుంటూ ఉంటాం, అలిసిపోయి, అమ్మ వైఎస్ఆర్ కాలనీ నుంచి ఒక 6 వచ్చారమ్మా, 7 వచ్చారు, వంట చేయాలి కదా, ఓకే ఇవాళ ఏం చేద్దాం, సరే ఆదివారం కదా కోడిగుడ్డు పులుసు పెట్టేసేయండి, లేదా ఆమ్లెట్ వేసి కట్ చేసి తలము, లేకపోతే అలా చికెన్ తెచ్చి వండి ఇచ్చేయండి. ఆహారం అక్కడ ప్రాముఖ్యత కాదు, తిండి ప్రాముఖ్యత కాదు. దేవుని వాగ్దానం, దేవుని మాట వలన ఒకడు బ్రతుకుతాడు. మనమిచ్చే ధైర్యాన్ని బట్టి ఒక వ్యక్తి బ్రతుకుతాడు. ఊరు మారడు, ఈ ఊళ్ళోనే బతుకుతాడు, ఇక్కడే బ్రతుకుతాడు, ఇక్కడే జీవిస్తాడు. నువ్విచ్చిన మాటను బట్టి, దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి ధైర్యాన్ని బట్టి. అందుకే చెప్తున్నాను, మీరు ఎలాంటి వారైనప్పటికీ కూడా మీరు కడుక్కోవచ్చు. మీకు సమ్మతి అయితే, మీకు అనుకూలత అయితే, బలవంతం లేదు. ఇది మత మార్పిడి ఎలా అయితే ఇప్పుడు చెప్పండి మీరు. ఏం చిన్నారావు గారు ఎలా అయితే చెప్పండి? కాదు కదా. మీకు సమ్మతి అయితే, అదే ఆ మాట గమనించాలి బాగా. ఓకే, పాయింట్ నెంబర్ 4, 4ఏనా? సరే, తెలుగులో మాట్లాడతాను. నాలుగవ అంశం లేక నాలుగో పాయింట్, యోబు గ్రంథం చూద్దాం. యోబు గ్రంథం 22వ అధ్యాయము 17వ వచనం. యోబు గ్రంథం 22వ అధ్యాయము 17వ వచనం.
మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపినను మా యొద్ద నుండి తొలగిపొమ్మనియు సర్వశక్తుడగు దేవుడు మాకు ఏమి చేయునని.
మంచి పదార్థములతో నింపినను ఇది మరీ వింతగా ఉంది చూసారా ఇక్కడ? శుభ అర్థమవుతుందా?
అమ్మా అర్థమవుతుందా? మంచి పదార్థాలతో దేవుడు పుష్టిగా వారిని సమృద్ధిగా ఉంచితే వాళ్ళు ఏం చేశారు తెలుసా? తర్వాత మాట,
మా యొద్ద నుండి తొలగిపొమ్మనియు
మా ఇద్దరి నుంచి తొలగిపోమని
సర్వశక్తుడగు దేవుడు మాకు
సర్వశక్తుడైన దేవుడు మాకు ఏం చేశాడు?
ఏమి చేయుననియు వారు దేవునితో అందురు.
ఏం చేశాడండి దేవుడు మాకు అని అంటున్నారంట. దేవుడు అన్యాయం చేశాడు మాకు, ఏం చేశాడు? ఈ స్థితికి రావడానికి ఎవరండి కారణం? అంత పరగడుపు మాటల, అంత పరగడుపు మాటల, అంత విశ్వాసఘాతకపు మాటల మనం మాట్లాడేది? నువ్వు ధూళి లాంటి వాడు అన్న విషయం నువ్వు మర్చిపోయావా? నువ్వు దుమ్ము, నీటి బుడగ, గడ్డి అన్న విషయం మర్చిపోయావా? దేవుడు మాకేం చేశాడు? దేవుడు మాకేం చేశాడండి అని అక్కడ ఇంకా కింద లైన్ ఇంకా మీరు చదువుతూ ఉంటే వాళ్ళు మాట్లాడిన మాటలకు ఒక టైటిల్ ఇచ్చారు అక్కడ, గమనించగలరా? నవ్వుకుంటారేంటమ్మా? బైబిల్ అంక చూడండి, మన వాళ్ళు ఇంకా బాగా డెవలప్ అవ్వాలండి. ఏంటి గుడారం గునుగుతారు ఎందుకు? చదివితే చదవండి, నాలెడ్జ్ ఉందా? మీ క్విజులు పెట్టింది ఎందుకు? యోబు గ్రంథం 22వ అధ్యాయమేనా మీరు చదివింది? దానికి ముందు ఇంకేమి లేవా? కింద కంటిన్యూగా చదివితే
భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై ఉండునుగాక. మన విరోధులు నిశ్చయముగా నిర్మూలమైరనియు వారి సంపదను అగ్ని కాల్చివేసిననియు పలుకుచు నీతిమంతులు దాని చూచి సంతోషించుదురు, నిర్దోషులు వారిని హేళన చేయుదురు.
ఓకే. ఇక అదంతా కూడా చూస్తూ ఉంటే వాళ్ళు దేవుడు ఎంత చూసినప్పటికీ కూడా వాళ్ళు తీరు తెన్నులు ఏ విధంగా ఉన్నాయో అక్కడ ఆ తర్వాత అంతా కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఐదోది మనం చూద్దాం. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము ముందు 7వ వచనం చదవండి, తర్వాత 10వ వచనం చదవండి.
మీ పితరుల నాట నుండి కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి.
మీ పితరుల నాటి నుండి నా కట్టడలను మీరు గైకొనక వాటిని త్రోసివేశారు.
గైకొనక వాటిని త్రోసి, అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల
అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల అన్నాడు.
నేను మీ తట్టు తిరుగుదునని
తిరిగితే అప్పుడు నేను మీ తట్టు తిరుగుతానని ఎవరు చెప్తున్నారు?
సైన్యములకు అధిపతి యెహోవా.
సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్నాడు.
ఆయన ఎద్దుకు రావడం అంటే అర్థం చేసుకోవాలి, మనకిష్టమైనట్లు కాదు, ఆయన తట్టు తిరగటం. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు మనకు దొరికే క్షమాపణ, ఆయన ఎద్దకు రావటం ద్వారా, తిరుగుట ద్వారా మనకు కలిగే తృప్తి, తృప్తి, మంచి పదార్థాలు. 10వ వచనం మనం గమనించినట్లయితే, నా మందిరములో ఆహారముండునట్లు, నా మందిరము కార్యక్రమాలు ఘనంగా జరుగునట్లు 10వ భాగమంతయు మీ మందిరపు నిధిలోనికి తీసుకొస్తే,
నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కృమ్మరించెదనని.
శోధిస్తే ఆకాశపు వాక్యండ్లను విప్పి, అదే ఆయన ఎద్దుకు రావడం వల్ల కలిగే లాభం ఏంటంటే దీవెనలు ఇస్తాడు, దీవెనలో కుమ్మరిస్తాడు. నేను అద్దంకి రత్నకుమార్ గారు ఆదరణ కూడికలో నలుగురు సేవకులు మాట్లాడిన తర్వాత ఐదో సేవకుడిని ఆఖరిలో నేను మాట్లాడాను. అంటే ఒక ఆమె చప్పట్లు కొడితే తర్వాత చెప్పింది సువార్త. ఆమె ఎవరో అంటే ఎవరో కొట్టిందంటే ఆమె చెప్పింది. చాలామంది కొట్టారు. అద్దంకి రత్నకుమార్ గారు ఆస్తులు సంపాదించుకోలేదు, కానీ దేవుణ్ణి సంపాదించుకున్నాడు. తన గొంతును దేవుడు కొరకు వాడడానికి ఆఖరి వరకు ఆయన దేవుడు నిలబెట్టాడు అన్నప్పుడు ఒక ఆమె చప్పట్లు కొట్టింది. ఆమె 2-3 బొట్లు పెట్టుకుందిలే. అప్పుడు చెప్పారు, పలానా గుంటూరు జిల్లా పలానా పలానా ఆమె భార్య. మీరు చెప్పినప్పుడు అంటే ప్రభువుని రక్షకుడు అంగీకరించినప్పటికీ కూడా ఆ మాట ఆమె చెవిలోకి వినపడంగానే నాకు ఆశ్చర్యం వేసింది. పైకి పైకి లేపేసి కొట్టేస్తుంది ఆమె. దేవుణ్ణి సంపాదించుకోవడం అంటే చాలామందికి ఈ రోజుకి అర్థం కావట్లా. ఆస్తులు సంపాదించుకున్నావా, పోనీ ఇలా కర్మ వీళ్ళు అనుభవిస్తారా, నాలాగా కారులోనే తిరుగుతారా, అది లేదు వీళ్ళకి. పోనీ పింగాణిపేటలో భోజనం అన్నా చేస్తారా, అది కూడా లేదు, మాకే పెడతారా పింగాణిపేటలో. పింగాణిపేటలు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి శివాజీ? షోకేస్లో ఉంటాయి, అద్దాల్లో. అద్దాలు ఎందుకు పెడతారు సతీష్ గారు? లోపల ఉన్న ఐటెం కనపడడానికి. అవి ఎప్పుడు తీస్తారు? మాలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు. దానిలో తింటారా? వెండిపల్లెలో తింటారా? డబ్బులు ఉన్నాయని తినరు. గమనించాలి, ఆస్తులు కాదు రత్నకుమార్ గారు సంపాదించుకుంది, ఆత్మీయతను సంపాదించుకున్నాడు. విశ్వాసులు సాక్ష్యం చెప్తున్నారు గురించి. ఒక మంచి సాక్ష్యం ఒక మంచి సాక్ష్యము 10 మంది చెప్పగలిగే ఆఖరి దినాలు ఎంత అద్భుతంగా ఉంటాయి. దేవుని యొద్దకు రండి, మీరు కనికరించబడతారు. దేవుని తట్టు తిరగండి, మీకు తృప్తి కలుగుతుంది, తృప్తి కలుగుతుంది, మీకు కనికరించబడతారు. మీరు దీవులతో మిమ్మల్ని కుమ్మరిస్తాను, మీ కష్టార్జితమును దీవిస్తాను. ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే చిన్నారావు గారు, పిల్లల పిల్లలకు విస్తరించింది. నిద్రపోతున్న వాళ్ళు కాదు కానీ అందరూ హల్లెలూయా చెప్పండి. వాళ్ళ కోసం మీరు కూడా గట్టిగా చెప్పాలి హల్లెలూయా. కొద్ది చల్లగా ఉందిగా, చల్లగా ఉంది, నిద్రపోమాకండి. కొంచెం స్టడీగా ఎలాగొచ్చు, ఎలా ఉండండి, ఎలా ఉండండి, అదే స్పైన్ డైరెక్ట్గా ఎలా ఉంచండి, వంగిపోకుండా. అక్కడ 7వ వచనం మనం గమనించినట్లయితే, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను, మీరు నాకిస్తే మీకు నేను ఎలా ఇస్తానంటే దీవెనలు కుమ్మరిస్తాను, ఆకాశవాకని లిప్పేస్తాను. ఎవడ కూడా ఆపలేడు ఆశీర్వాదాన్ని. ఇక అదే నాన్న సీక్రెట్, అది సీక్రెట్. అమ్మా అర్థమవుతుందా? కట్ల కట్టలో బీరువాలు ఇలా పేరు చేసుకొని ఇల్లంతా కట్టలో ఒళ్ళంతా కట్ల కాదు. కావలసినప్పుడు దేవుడు సకాలములో సమస్తము సమకూడి జరిగిస్తాడే, అది ఆశీర్వాదం. ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి. వీళ్ళ వైపు తిరగాలంటే మెడ తిరగట్లా, మీరు ఇటు కూర్చుంటే పోద్దాం. పాయింట్ నెంబర్ 6, యిర్మీయా గ్రంథం, యిర్మీయా గ్రంథం 6వ పాయింట్, యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 22వ వచనం.
భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి.
మళ్ళీ చదువమ్మా.
భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి,
భ్రష్టులైన బిడ్డలారా. ఎందుకమ్మా అంత మాట అని ఉంటాడు శాంతి?
మీ అవిశ్వాసమునను నేను బాగు చేసేదను.
అదేంట నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ముందు చదివేస్తావు. అందరు ఇక్కడే ఉన్నారుగా. భ్రష్టులు ఇంత మాట దేవుడు అన్నాడు కాబట్టి దాన్ని నేను హైలైట్ చేస్తున్నాను. నేనంటే ఊరుకోరుగా మీరు. ఎవరన్నా నన్ను అంటే నేను ఊరుకోలేను కదా. ఏంటండి ఇంత మాట అన్నాడు? భ్రష్టులైన బిడ్డలారా, మళ్ళీ బిడ్డలు అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి.
తిరిగి రండి, మీ విశ్వాసమును,
అంటే ఒకసారి వచ్చారు, మళ్ళీ పోయారు, మళ్ళీ తిరిగి రండి.
మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను.
మీ అవిశ్వాసమును బాగు చేస్తా. హల్లెలూయా. స్వస్థత అంటే ఇదండి. పాస్టర్ గారు పొట్ట మీద చెయ్యేసి ప్రార్థన చేస్తాం, కడుపు నొప్పి తగ్గిందంటే ఇది లైవు, ఇది లైవు. అంటే ఇది కాదండి స్వస్థత అంటే. కడుపు నొప్పి వచ్చింది తగ్గిద్ది చిన్నారావు గారు. మనిషి అంటే రోగాలు వస్తాయి, జ్వరాలు వస్తాయి, సస్తాం, అది మామూలే, అందరం చచ్చిపోతాం, అది మామూలే. స్వస్థత అంటే మీ అవిశ్వాసానికి స్వస్థత. మీ విశ్వాసానికి జబ్బు పుట్టింది, దాన్ని బాగు చేసేవాడు దేవుడు. దాన్ని స్వస్థపరుస్తాను నేను మిమ్మల్ని. భ్రష్టులైన వారులారా, మీరు ఫస్ట్లో ఉన్నటువంటి విశ్వాసం మీకు ఇప్పుడు లేదు. మీ అవిశ్వాసాన్ని నేను ఏం చేస్తాను?
బాగు చేసేదను.
బాగు చేస్తాను. అందుకు దేవుడి దగ్గర రావాలమ్మా. గమనించండి, హోషేయ గ్రంథంలో 6వ అధ్యాయము 3వ వచనాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ 7వ పాయింట్ ఏంటంటే అనుసరించుట. దేవుని యొద్దకు వచ్చిన వారు మనమైనటువంటి ఆ వాక్యాన్ని ఆయన చెప్పిన ప్రకారం అనుసరించుకున్న వారికి ఆయన జ్ఞానమును ఇస్తాడు అని అక్కడ మనం నేర్చుకుంటున్నాం. 5వ వచనం మనం గమనించినట్లయితే అభివృద్ధిలోనికి ఆయన నడిపించుకొని వస్తాడు మనల్ని. కాబట్టి మనం దేవుని దగ్గరికి వెళదామా వద్దా, అది మనమే నిర్ణయించుకోవాలి. దేవుని దగ్గరికి వెళ్ళుట ద్వారా కలిగే మేళ్ళేంటో మనము చూసాము. ప్రభు ఈ వాక్యము దీవించునుగాక.